మున్సిపల్ కాంట్రాక్ట్ ఐక్యత, మున్సిపల్ సమాన పనికి సమాన వేతనము, సమాన పనికి సమాన వేతనము. మా కోరికలు, మా కోరికలు, మా కోరికలు తీరే వరకు, మా కోరికలు తీరే వరకు, మా కోరికలు తీరే వరకు.
సందర్భంగా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని కోరుకుంటున్నాము. 27వ తారీఖు మాకు సమ్మె పిలుపునిచ్చినారు, కానీ మేము సానుకూలంగానే స్పందించినాము. రేపు 3వ తారీఖు నిరవధిక సమ్మె చేయాలని మేము కోరుకుంటున్నాము. మాకు గవర్నమెంట్ సహకరించి మా కోరికలు నెరవేర్చమని కోరుకుంటున్నాము.
ముఖ్యమంత్రిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో ఎంటర్ అయిన తర్వాతనే కాంట్రాక్టు వర్కర్లను తీసుకుపోయి ఆప్కాస్లో చేర్చారు. మీకు కరెక్ట్గా నెల కరెక్ట్ నెల జీతం ఇస్తామన్నారు. జీతం వేస్తున్నారు, బాగానే ఉంది సార్. ఆ రోజు మాకు కాంట్రాక్టు తీసేసి మిమ్మల్ని రెగ్యులర్ చేస్తామని ఆ రోజు మాకు చెప్పారు. ఇంతవరకు దాని గురించి మాకు స్పందన లేదు. ఇంతవరకు దానికి ఏదన్నా కానీ మాకు చేస్తే మీరు ఏదన్నా దాన్ని ఉపయోగపడే విధంగా చేయండి సార్. 26వ తారీఖు నుండి మా పిలుపు సమ్మెనిచ్చినారు, సమ్మెకు పిలుపునిచ్చినారు. అయినా కానీ మేము దాంట్లోకి మేము వెళ్లకుండా చేయకుండా ఇంకా మీరు మీ మనసు కరుగుతాయని చెప్పే ఉద్దేశంతో మేము ఇంకా వెయిట్ చేస్తున్నాము. అయినా మీరు మనసు కరగలేదు మీకు. మేము మాత్రము 3వ తారీఖు నుండి ఈ స్ట్రైకును ఖచ్చితంగా మేము వేరే విధంగా తీసుకుపోతామని రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తున్నాము.